పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యవంతమైన సమాజం సాధ్యమవుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. శనివారం శావల్యాపురం మండల ప్రజా పరిషత్తు కార్యాలయం ఆవరణలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ రాష్ట్రాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని తెలిపారు. అనంతరం పారిశుద్ధ్య నిర్వహణ కోసం కేటాయించిన ఎలక్ట్రానిక్ వాహనాలు మరియు రిక్షాలను జెండా ఊపి ప్రారంభించి కార్మికులకు అందజేశారు. గ్రామాల్లో అహర్నిశలు కష్టపడుతూ ప్రజల ఆరోగ్యం కోసం కృషి చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సేవలను జీవి కొనియాడి వారిని శాలువలతో ఘనంగా సన్మానించారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
వైసీపీ పాలనలో 85 లక్షల టన్నులు ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు, మేజర్ పంచాయతీలు ఎక్కడెక్కడ చెత్తా చెదారం అంతా వదిలేశారు. కారణం ఏంటండి? గతంలో వైసీపీ ప్రభుత్వం చెత్త మీద పన్ను ఎందుకు వసూలు చేశారు? చెత్త మీద పన్ను వసూలు చేసి ఆ చెత్తను ఎందుకు శుభ్రం చేయలేదు? 85 లక్షల టన్నులు ఎందుకు వదిలేసి వెళ్ళారు? బాధ్యత లేదు వైసీపీ ప్రభుత్వానికి. ఆ రోజు బాధ్యత లేకుండా పోయింది. ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధి లేదు. చెత్త మీద పన్నేసి చెత్త కూడా క్లీన్ చేయకుండా ఉన్న ప్రభుత్వం చెత్త ప్రభుత్వంగా చరిత్రకెక్కింది. వైసీపీ పాలనలో 85 లక్షల టన్నుల్ని ఎక్కడికక్కడ మున్సిపాలిటీలో, మేజర్ పంచాయతీలో చెత్త చెదారం వదిలేసిపోతే దాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మొత్తం 98% మొత్తం కూడా శుభ్రం చేయడం జరిగింది. రేపు జనవరి 1 కల్లా 100% ఈ చెత్త చెదారం అంతా కూడా పరిశుభ్రం చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఆ రోజు చెత్త మీద పన్ను వసూలు చేసినటువంటి చరిత్రహీనుడిగా మిగిలిపోయినటువంటి ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్ను వేశాడు, చెత్త క్లీన్ చేయకుండా వదిలేశాడు. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా చెత్త మీద పన్ను వేశారండి? చెత్త మీద పన్ను వసూలు చేసిన ఏ ముఖ్యమంత్రి చరిత్రలో లేరు. ఒకే ఒక చెత్త ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రకెక్కాడు. ఈరోజు 85 లక్షల టన్నులు మొత్తం చెత్త అంతా శుభ్రం చేయడమే కాదు, దాని ద్వారా చెత్త ద్వారా సంపద సృష్టిస్తున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. చెత్త ద్వారా కరెంటు ఉత్పత్తి చేసి అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈరోజు సంపద సృష్టించడమే ఈరోజు ఎన్డీఏ పాలనలో ఈరోజు ప్రజలందరూ హర్షించేటువంటి విషయం.
మరుగుదొడ్లు మహిళల ఆత్మగౌరవాన్ని పెంచే దిశగా 11.75 కోట్లతోటి ఈరోజు మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. 93% ఈరోజు మహిళలకు కావాల్సినటువంటి మరుగుదొడ్లు నిర్మాణం చేసి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు కోట్లాది మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మొక్కలు పెంచే సంస్కృతి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రోత్సహిస్తున్నారు. గత ముఖ్యమంత్రి చెట్లు కొట్టించే సంస్కృతిలో గత ముఖ్యమంత్రి వైసీపీ పాలనలో చూశారు. ఈరోజు నీడనిచ్చేటువంటి మొక్కలు పెంచడం, కోట్లాది చెట్లు మరి పెంచే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎందుకంటే పర్యావరణం కాపాడటం మన బాధ్యత. మంచి ఆక్సిజన్, సకాలంలో వర్షాలు రావడానికి ఈ చెట్లు మొక్కలు ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి ఈరోజు కోట్లాది మొక్కలు నాటుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు అభినందిస్తున్నారు. మరి గత ప్రభుత్వం తెచ్చినటువంటి గంజాయి, గుట్కా, ఈ అరాచక పాలన, రౌడీజం, గూండాయిజం ఇవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం వాటన్నింటిని కూడా పారదోలుతా ఉంది, పరిశుభ్రం చేస్తూ ఉంది, ప్రక్షాళన చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రక్షాళన చేయడం అభినందనీయం. ఈరోజు గంజాయి, గుట్కాలు, రౌడీజం, గూండాయిజం మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. చెత్తతో పాటు ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయటాన్ని ప్రజలు అభినందిస్తున్నారు. పల్లె పండుగ పేరుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి లక్ష్యాలని ముందుకు తీసుకెళ్తున్నారు. గ్రామసీమల్లో పల్లె పండుగ పేరుతో అభివృద్ధి జరిగినాయి. 4,500 కోట్లు మరి గతంలో ఖర్చు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రంగులు వేసుకోవటం, తెలుగుదేశం పాలనలో ఎన్డీఏ పాలన కట్టిన బిల్డింగ్లు రంగులు వేసుకోవటం, పిల్లలకి పుస్తకాలు ఇచ్చే దాని మీద ఫోటోలు వేసుకోవడం తప్ప బ్యాగుల మీద ఫోటోలు, బెల్టుల మీద ఫోటోలు, గత ముఖ్యమంత్రి ఫోటోలు ఏంటంటే బెల్టుల మీద ఫోటోలు, చివరికి పొలాల్లో వేసే రాళ్ల మీద కూడా.